Hi, welcome back to my channel. This is for Chandu, me Cryantech 0508 information and entertainment YouTube channel. అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. Thank you for watching my YouTube channel and videos. ఈ విధంగానే సపోర్ట్ చేయండి. ఈరోజు మీరు తమిళ చూసారు కదా, మనకైతే ICAR సిఐఆర్జీలో ఉద్యోగాలు ఉన్నాయి. జస్ట్ మనకు ఇంటర్వ్యూ తోటి అనమాట, ఎలాంటి ఎగ్జామ్ అయితే లేదు. సో దీని గురించి అయితే ఇప్పుడు ఫుల్ డీటెయిల్స్ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను, స్కిప్ చేయకుండా చూడండి. క్వాలిఫికేషన్ ఏంటి, స్టార్టింగ్ డేట్ ఎప్పుడు, మరి ఎప్పుడు ఇంటర్వ్యూస్ డేట్ ఎప్పుడు అనేది ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో స్కిప్ చేయకుండా చూడండి, మంచి opportunity. ఎవరైతే డైరెక్ట్ వాక్ ఇన్ ఇంటర్వ్యూ తోటి అయితే ఈ జాబ్స్ కోసం చూసే వాళ్ళకైతే బెస్ట్ opportunity. సో చూద్దాం మరి ఫుల్ డీటెయిల్స్ చూసుకుంటే మనకు ICAR ఐసీఏఆర్ ఐకార్లో సిఆర్జీలో ఉద్యోగాలు అవుతున్నాయి, జస్ట్ ఫర్ మనకి ఇంటర్వ్యూ తోటి అనమాట. సో చూద్దాం మరి ఐసీఆర్లో Central Institute for Research on Goods ICAR సిఆర్జీలో అయితే మనకు ఉద్యోగాలకు నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. పోస్టులు వచ్చేసి మనకు చూసుకుంటే యంగ్ ప్రొఫెషనల్ పోస్టుల భర్తీకి అయితే ఖాళీలకు వీళ్ళు నోటిఫికేషన్ అయితే ఇవ్వడం జరిగింది. సో ఆసక్తి ఉందంటే క్వాలిఫికేషన్ ఉన్న వాళ్ళు, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరంటే అప్లికేషన్ అయితే చేసుకోవచ్చు. సో నేను ఈ యొక్క వాక్ ఇన్ ఇంటర్వ్యూ డేట్ కూడా ఇస్తాను. సో ఎవరైనా ఉంటే అప్లికేషన్ చేసుకోండి. జస్ట్ ఫర్ ఇంటర్వ్యూ ద్వారానే మనల్ని సెలెక్షన్ అయితే చేస్తారు. పోస్ట్ మనకు నేమ్ వచ్చేసి యంగ్ ప్రొఫెషనల్ 1 అనమాట. సో ఈ పోస్టులకు సంబంధించి అయితే వీళ్ళు రిక్రూట్మెంట్ అయితే చేస్తున్నారు. ఎలిజిబిలిటీ చూసుకుంటే మనకంటే క్వాలిఫికేషన్ చూసుకుంటే పోస్టును అనుసరించి సంబంధిత విభాగంలో బీఎస్సీ, డిప్లొమా, ఎంవీఎస్సీలో ఉత్తీర్ణత సాధించాలి. అంటే డిగ్రీ కంప్లీట్ చేసి ఉండాలి, బీఎస్సీ ఒకటి, డిప్లొమా ఉండాలి, లేదంటే ఎంవీఎస్సీలో ఉత్తీర్ణత సాధించాలి. అంటే ఈ మూడు క్వాలిఫికేషన్లు మీకు ఏదైనా ఒకటి ఉండి మీరు పాస్ అయ్యి ఉండాలి, గుర్తుపెట్టుకోండి కంపల్సరీ, ఓకేనా? అది ఎలిజిబిలిటీ అనమాట. వయోపరిమితి చూసుకుంటే మనకు ఏజ్ ఎంతవరకు ఉండొచ్చు. ఏజ్ విషయానికి వస్తే మనకైతే దాదాపు 21 సంవత్సరాల నుంచి 45 సంవత్సరాల మధ్య అయితే మీకు ఏజ్ ఉండాలి, గుర్తుపెట్టుకోండి. సో 21 ఇయర్స్ నుంచి 45 ఇయర్స్ మధ్యలో మీరు ఉండాలి, వాళ్ళు మాత్రమే ఎలిజిబుల్. ఇంకేమైనా ఎక్స్ట్రా నిబంధనలు అనుసరించి యాజ్ పర్ రూల్స్ రెగ్యులేషన్స్ ప్రకారం మీకు సడలింపు అయితే ఉంటుంది కేటగిరీ వాళ్ళకి, అది ఎక్స్ట్రా అనమాట. బట్ వీళ్ళు ఇచ్చింది మాత్రం 21 నుంచి 45 ఇయర్స్ వరకు అయితే మీరు ఉండాలి, గుర్తుపెట్టుకోండి. అప్లికేషన్ వచ్చేసి మనకు ఆన్లైన్ త్రూ అప్లికేషన్ చేయాల్సి ఉంటుంది. ఈ యొక్క అప్లికేషన్ వెబ్సైట్ లింక్ నేను అధికారిక వెబ్సైట్ లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఈ యొక్క కింద కూడా వస్తుంది. ఆ వెబ్సైట్లోకి లాగిన్ అయ్యి మీరు అప్లికేషన్ అయితే చేసుకోండి. పీడిఎఫ్ కూడా ఫుల్గా ఒకసారి రీడ్ చేయండి. సో ఆన్లైన్ అప్లికేషన్ యొక్క వెబ్సైట్ లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఇక్కడ కూడా వస్తుంది. దీని వెబ్సైట్లోకి లాగిన్ అయ్యి మీరు ఆ నుంచి అయితే ఆన్లైన్ అప్లికేషన్ చేసుకోండి. అప్లికేషన్ అయితే క్లియర్గా చేయండి, ఎలాంటి మిస్టేక్స్ లేకుండా గుర్తుపెట్టుకోండి. సెలక్షన్ ప్రాసెస్ ఏ విధంగా ఉంటుందంటే మనకు అప్లికేషన్ చేసిన తర్వాత మనకు జస్ట్ ఫర్ ఇంటర్వ్యూ ఆధారంగా మాత్రమే సెలక్షన్ అయితే చేస్తారు, ఎలాంటి ఎగ్జామ్ అయితే లేదు, గుర్తుపెట్టుకోండి. డైరెక్ట్ ఇంటర్వ్యూ ద్వారా మనల్ని సెలక్షన్ అయితే చేస్తారు. పూర్తి వివరాలకు సంబంధించి ఈ యొక్క వెబ్సైట్ లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఆ వెబ్సైట్ లింక్ కూడా www.cirg.res.in అనమాట. ఈ యొక్క వెబ్సైట్లోకి లాగిన్ అయ్యి ఫుల్ డీటెయిల్స్ చూసుకొని ఒకసారి అప్లికేషన్ చేసుకోండి, ఓకేనా? మనకి యొక్క ఇంటర్వ్యూ డేట్ వచ్చేసి interview date వచ్చేసి మనకు వచ్చేసి సెప్టెంబర్ 15 అనమాట. ఓకేనా? సెప్టెంబర్ 15 మనకు వాకిన్ interview. సో మనకు అప్లికేషన్ చేసిన తర్వాత మీకు అయితే వాకిన్ interview డేట్ వచ్చేసి మనకు సెప్టెంబర్ 15వ తారీఖు మీకు వాకిన్ ఇంటర్వ్యూస్ అయితే నిర్వహిస్తారు, గుర్తుపెట్టుకోండి. సో మనకు ఇంకా 3 డేస్ టైం ఉంది, 2 డేస్ ఉంది కాబట్టి డైరెక్ట్ వాకిన్ interview అనమాట. మీకు ఎలిజిబిలిటీ ఉండి, ఏజ్ ఉండి అప్లికేషన్ చేసుకోగానే ఇమీడియట్లీ మీరు వాకిన్ ఇంటర్వ్యూకి అటెండ్ అవ్వచ్చు. ఎలాంటి ఎగ్జామ్ అయితే లేదు, గుర్తుపెట్టుకోండి. ఇన్ఫర్మేషన్ అండ్ వీడియో నచ్చితే మాత్రం కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మరిన్ని మంచి మంచి ఇలాంటి జాబ్ ఇన్ఫర్మేటివ్ వీడియో కోసం అయితే ఆ ఛానల్ని ఫాలో అవ్వండి. తప్పకుండా కొత్త వ్యూవర్స్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేసి పెట్టుకోండి, నాకు సపోర్ట్ చేయండి. Thank you, thank you very much. This is Chandu, me Cryantech 0508. Thank you. మరొక మంచి ఇన్ఫర్మేటివ్ వీడియోతో అయితే మళ్ళీ మేము ముందుకు వస్తాం.